నేను ఆల్రెడీ బ్యాంగిల్స్ అనేది కొనుక్కోవడానికి వచ్చాను. వీళ్ళకి షాపు బస్ స్టాండ్లో ఉంది. మళ్ళీ హౌస్ ఇంటికాడ కూడా వీళ్ళు అమ్ముతారు. ఎందుకంటే ఇంటికాడ హోల్సేల్ అండ్ రిటైల్. ఒక బాక్స్ కొనుక్కున్నాం అనుకో, మనకు రిటైల్ కాస్ట్ పడుతుంది. ఒక 10 బాక్సెస్ అలా మనం తీసేసుకున్నాం అనుకో, హోల్సేల్ ప్రైస్లో పడుతుంది. ఇప్పుడు ఏవే మోడల్స్ ఇక్కడ ఏమేమి ఉన్నాయో మొత్తం కలిపి చూద్దాం. మోహిని చూపించు. మోహిని, ఏ మోడల్స్ మీరు ఇప్పుడు ప్రెజెంట్ సంక్రాంతి పండగకి అండ్ క్రిస్మస్కి రెండింటికి తెచ్చారు కదా, ఏ ఏ మోడల్స్ ఉన్నాయి, ఏ ఏ సైజెస్ ఉన్నాయి?
ఫస్ట్ చిన్నపిల్లలవైతే ఇప్పుడు ట్రెండింగ్ మోడల్స్ ఇవి.
ఇవా?
ఆ!
ఈ మోడల్స్
అవన్నీ ఇప్పుడు ఇవైతే మువ్వలొస్తాయి.
చూపించు ఒక్కొక్కటి.
ఇవైతే మామూలుగా ఇలా 4 బ్యాంగిల్స్ వస్తాయి.
ఇవా?
ఇవైతే 4 బ్యాంగిల్స్ వస్తాయి.
ఇవి.
ఇవైతే మువ్వలొస్తాయి ఇవి. ఇవైతే మువ్వల గాజులొస్తాయి. ఇప్పుడు ట్రెండింగ్ మోడల్స్ ఇవి.
ఇవా?
అగో ఆ వైటు, ఆ మల్టీ కలరు అవన్నీ మువ్వల గాజులు ఇవన్నీ.
ఆహా, ఇవా? ఒకసారి చూపించు. ఇవి సైజెస్ ఉంటాయా? ఇది చిన్నపిల్లలకు ఇవా?
అన్ని సైజులు ఉంటాయి. చిన్నోళ్ళ నుంచి పెద్దోళ్ళ వరకు అన్ని సైజులు ఉంటాయి. ఇవి ఇప్పుడు ట్రెండింగ్ మోడల్స్.
ఆహా, ఇవి చిన్నపిల్లలకి.
ఇవి పెద్దవాళ్ళకి, అవేమో చిన్నపిల్లలకి.
ఇవి చిన్నపిల్లలకి.
అన్ని సైజులు ఉంటాయి. అన్ని మోడల్స్, ఏ మోడల్ కావాలన్నా దొరుకుతది.
ఇది ఒకసారి ఓపెన్ చేయము. ఇవి బాగున్నట్టున్నాయి చిన్నపిల్లలకి.
ఇవేమో బ్రాస్లెట్లు ఇవి.
ఇవా?
బ్రాస్లెట్‌లోని మువ్వల బ్రాస్లెట్లు.
ఆహా,
కిందనేమో ఇలా సైడ్ మువ్వలొస్తాయి ఇవి.
ఇవి అంటే ఎలాగ ఇలా ఓపెన్ చేసి పెట్టుకోవాలేమో.
ఇప్పుడు ట్రెండింగ్ మోడల్. ఇలా మామూలు బ్రాస్లెట్ లాగా ఓపెన్ చేసుకొని ఇలా పెట్టుకోవడమే చేతికి. ఇది ట్రెండింగ్ మోడల్ ఇప్పుడది. హ్మ్.
ఇవి అయిపోయాయి కదా. ఇవి ఎవరివి?
యాహ్! ఇవి కూడా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు.
ఇవి ఎవరికి మోహిని? ఇవి
ఇవి కూడా చిన్న పిల్లలకే.
అంటే ఇవి పెద్దలకు కూడా ఇన్నాళ్ళు వచ్చేవి కదా మనకి.
పెద్దవాళ్ళకి కూడా ఉన్నాయి.
ఇవా?
చిన్న చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ.
ఒకసారి ఓపెన్ చేసి చూపించి బట్ వాళ్ళకి తెలుస్తుంది.
ఆ!
బాగున్నాయి. ఇన్నాళ్ళు మన పెద్దవాళ్ళకి వచ్చేవి, ఇప్పుడు చిన్నపిల్లలకు కూడా వస్తున్నాయి.
చిన్న పిల్లల నుంచి ఇప్పుడు చిన్న పిల్లలకు కూడాను. ఇంగో చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఏ సైజు కావాలన్నా దొరుకుతాయి ఇప్పుడు. ఇదొక మోడల్ ఇప్పుడు ఇవి. పెద్దవాళ్ళకి కూడా ఉంటాయి. ఏ సైజు కావాలన్నా దొరుకుతది.
ఇవి ఇప్పుడు చిన్నపిల్లలకేనా?
అవి కూడా చిన్న పిల్లలవే. ఇవి కూడా చిన్న పిల్లలవే. ఇదొక మోడల్.
ఇదొక ఐటము, అందులో ఇదొక ఐటము, ఇదొక ఐటమ్ చిన్నపిల్లలకి.
ఇదొక ఐటెమ్. ఇదొక ఇవైతే డజన్ గాజులు 2 డజన్లు వస్తాయి ఈ మోడల్ అయితే.
అవా?
అన్నీ మువ్వలు, స్టోను అన్నీ కలిపి వస్తాయి ఇవి.
మనం సెట్ చేసేసుకోవాలి.
ప్లెయిన్. ఇవి సెట్ చేసుకోవాలి. ఇవి 2 డజన్లు వస్తాయి. మొత్తం అన్నిట్లికి స్టోన్ వచ్చిన దానికి మువ్వలు వస్తాయి. ఇలా ప్లెయిన్ అలా వస్తది అది.
ఇవా?
అలా వేసుకోవాలి చేతికి. చిన్నపిల్లలు కదా, సరదాగా ఓ చేతికి వేసుకొని ఓ చేతి వాచి పెట్టుకున్నా బాగుంటుంది. బ్రాస్లెట్ పెట్టుకున్నా బాగుంటుంది. లేదు రెండు చేతులకు వేసుకోవాలన్నా ఇలాగ వేసుకోవచ్చు. అది.
ఒకటి ఇందులో ఇంక ఇవి ఒకటి మువ్వలా?
అవి కూడా మువ్వలే. ఇది ఒక మోడల్ ఇది.
ఇందులో ఇదొక మోడల్, ఇదొక మోడల్, ఇదొక, అంటే 4 5 మోడల్స్ ఉన్నాయి ఇప్పుడు చిన్నపిల్లలకి ఇందులో.
4. చిన్నపిల్లలకి ఇదొక మోడల్ పిల్లలకి.
ఇవా?
అదైతే 4 వస్తుంది.
ఇది ఒక మోడల్. ఇది 2 వస్తాయి కానీ 4 బ్యాంగిల్స్ లాగే కనిపిస్తాయి.
ఆహా, ఇవి యాక్చువల్గా అయితే 2 బ్యాంగిల్స్ వస్తాయి, కానీ మనకు అవి 4 బ్యాంగిల్స్ ఒక్కొక్క చేతికి ఒక్కొక్క వేసేసుకున్నా అంటే ఒక చేయికి పిల్లలు బ్రాస్లెట్ పెట్టుకుని ఒక చేతికి బ్యాంగిల్ వేసుకున్నా కూడా బాగుంటుంది.
2 బ్యాంగిల్స్ ఒకటి బాగుంటుంది. వేసుకున్నా బాగుంటుంది. ఇలా
ఇప్పుడు ఈ సంవత్సరం చిన్నపిల్లలకి అనేది ఎక్కువే వచ్చాయి తీసారు బ్యాంగిల్స్ అవన్నీ.
ఇవి ట్రెండింగ్ మోడల్ వచ్చాయి. ట్రెండింగ్ మోడల్స్ ఇవన్నీ తీసుకొని వచ్చాం.
ఇప్పుడు పెద్దల బ్యాంగిల్స్ చూపించు, అవి సైడ్ బ్యాంగిల్స్ చూపించు అవి.
ఇవి ఇప్పుడు న్యూ మోడల్. ఇప్పుడు ఇవి
అంటే కంకణాలు
కంకణాలు సేమ్ బంగారం గాజుల్లా ఉంటాయి. కంకణాలు కొత్త మోడల్స్. ఇదొక మోడలు, ఇదొక ట్రెండింగ్ మోడల్.
పక్కలాగే తీయి. ఇప్పుడైతే ఇవి కంకణాల మోడల్ తీసుకొచ్చారు. సేమ్ బంగారం గాజుల్లాగే ఉన్నాయి మోహిని ఇవి కదా.
సేమ్ అలాగే ఉంటాయి, బాగుంటాయి.
సేమ్ ఇవి వేసుకుంటే అవి అసలు ఎవరు కూడా పోల్చుకోలేరు కూడా అస్సలకి.
పోల్చుకోలేరు, అలాగే ఉంటాయి ఇప్పుడు.
ఇందులో కూడా మోడల్స్ వచ్చాయా?
అందులో కూడా మోడల్స్ వచ్చాయి. ఇవి కూడా బాగుంటాయి ట్రెండింగ్ మోడల్స్
ఆహా ఆహా.
అవి కూడా.
అంటే ఇవన్నీ కూడా 4 బ్యాంగిల్స్ వస్తాయా?
4 బ్యాంగిల్సే వస్తాయి ఇవన్నీ కూడా. ఇదొక మోడలు అలా.
ఓహో, చాలా అంటే చాలా బాగున్నాయి మోహిని.
ఇవన్నీ ఇప్పుడు న్యూ మోడల్స్ ఇవన్నీను. ఇవైతే మామూలు సింపుల్గా ఉంటాయి.
ఇప్పుడు ఎప్పుడు ఎనీ టైం ఉంది మనకు బ్యాంగిల్స్
ఇవి డైలీ యూజ్ బాగుంటాయి.
ఇవా? ఇప్పుడు ఎప్పుడు ప్రెజెంట్ ఇవైతే ఈ సంవత్సరం మనకి కొత్త మోడల్స్ వచ్చాయి.
ఈ సంవత్సరం కొత్త మోడల్స్ అవి.
సేమ్ బంగారం యాస్టీస్ దిగిపోయింది కదా.
సేమ్ అలా ఉంటుంది.
ఇవి వేసుకుంటే ఏ ఫంక్షన్కి వెళ్ళా మామూలు అని ఎవరు కూడా పోల్చుకోలేరు.
పోల్చుకోలేరు.
సేమ్ బంగారం బ్యాంగిల్స్ అనేది వచ్చేసింది.
Same ditto.
ఇవి ఎప్పుడు రెగ్యులర్, ఇవి రెగ్యులర్ మోడల్స్ ఎప్పుడు వచ్చిన ఐటమే మనకి.
ఇవైతే డైలీ యూజ్, రెగ్యులర్ అంతే.
ఇప్పుడు మనకు ఇప్పుడు పెట్టి గాజులు అంటారు కదా, ఆ పెట్టి గాజుల మోడల్స్ ఏమేమి తీసుకొచ్చారో ఒకసారి చూపిద్దామా?
చూపిద్దాం. ఇప్పుడైతే ఇది న్యూ మోడల్, సింగిల్ స్టోన్ అంటారు వాటికి.
ఇదా? అంటే ఇప్పుడు బాక్స్కి 6 వస్తాయి.
బాక్స్ వస్తాయి.
కావాలంటే మనం ఒక పీస్ తీసుకున్నా కూడా ఇస్తారు.
తీసుకున్న అవుతుంది.
వీళ్ళు ఆ బాక్స్ పరంగా తీసుకున్నా కూడా ఇస్తారు. ఏ దానికి నువ్వు ఒక పీస్ తీసుకునే దానికి, బాక్స్ తీసుకునే దానికి మీకు హోల్సేల్ ప్రైస్ అనేది వచ్చేస్తుంది. ఒకటైతే కొంచెం కాస్ట్ ఉంటుంది, బాక్స్ అంతా తీసేసుకుంటే హోల్సేల్ ప్రైస్గా మీకు ఇచ్చేస్తారు వీళ్ళు.
బాక్స్ తీసుకు ఇచ్చేస్తారు.
ఇందులో ఏ మోడల్స్ వచ్చి ఏ కలర్స్ వచ్చాయని చూపించము.
ఇప్పుడు అన్ని కలర్స్ వచ్చాయి.
అంటే అన్ని సైజెస్ ఉన్నాయా?
అన్ని సైజెస్ ఉన్నాయి.
అంటే 2 to 2
2 2 2 2 2 4 2 6 2 8 2 0 కూడా ఉంటాయి.
4 సైజెస్ ఉన్నాయి మీ దగ్గర ఇందులో. ఇప్పుడు ఉన్నాయి కదా.
ఇందులో
ఇప్పుడు సింగిల్ డజన్ బాక్సెస్ చూపించు పోనీ ఒక పీస్
ఇవైతే సింగిల్ డజన్ బాక్స్లు వస్తాయి. ఇవి కూడా సింగిల్ స్టోను. ఇది ఒక మోడలు. ఇందులో వైట్ ఉంటుంది, గోల్డ్ ఉంటుంది.
చూపించు ఒక 4-5 బాక్సెస్. ఇందులో కూడా సైజెస్ ఉంటాయి కదా.
అందులో కూడా అన్ని సైజులు ఉంటాయి. ఇదైతే గోల్డ్ స్టోన్ వస్తుంది, అదేమో వైట్ స్టోన్ వస్తుంది. ఇప్పుడు న్యూ మోడల్.
ఇప్పుడు అందరూ చాలామంది ఇప్పుడు అంతా ఇదే, ఇప్పుడు కొత్త మోడల్సే. ఇప్పుడు ప్లెయిన్ గాజులు గట్రా వేయడం అంటే చాలా తక్కువ. అలా ఇదైతే ఇగోండి 28 సైజు.
అదా?
ఇదైతే 28.
2 2 2 4 2 6 2 8 3 సైజెస్ ఇవి.
28 అన్ని సైజులు ఉంటాయి.
అంటే ఏ సైజ్ అయినా మీకు ఇక్కడ ఉంటుంది మ్యాక్సిమం.
ఏ సైజు అయినా అన్ని సైజులు ఉంటాయి.
మోహిని, ఇంకో మాట, మేము ఏదైనా ఫంక్షన్స్ చెప్తాము, మాకు ఇంటికి మీరు రావాలి, అలా వచ్చి వేస్తారా?
అలా కూడా వస్తాము.
ఆ?
అలా కూడా వస్తాము.
అంటే ముందు మీకు ఏ డేట్ అనేది మేము చెప్పుకుంటాం, మాకు ఇంటికి వచ్చి మీరు ఫంక్షన్కి వేస్తారు.
ముందు చెప్పుకుంటే ఇంటికి వచ్చి వేస్తాము.
అంటే ఏ రోజైనా.
పెళ్ళిళ్ళకి ఏ రోజైనా వస్తాము. పెళ్ళిళ్ళు అవని ఫంక్షన్లు అవని ఏవైనా వస్తాము, ఏ రోజైనా.
అలా అయితే మాకు బిజార్ ఉండదు. మీ దగ్గర తీసుకెళ్ళినా మాకు సైజెస్ సరిపోవు.
మేమైతే అప్పుడు అన్ని సైజులు, అన్ని మోడల్స్, అన్ని రకాలు తెస్తాము.
అంటే మీరు వచ్చి వేయమన్నా వేస్తారా?
వేయమన్నా వేస్తాము.
ఓకే, అలా అయితే మాకు ఇంక ఇబ్బంది ఉండదు కదా.
చేతికి వేయమన్నా వేస్తాము, పట్టుకెళ్ళమన్నా అవుతుంది.
ఇక్కడికంటే మేము ఒకరికి ఇద్దరికి తీసుకెళ్ళగలం. ఏది ఇప్పుడు పెళ్ళిళ్ళు అయినా ఏ ఫంక్షన్స్ అయినా మేము అందరికి తీసుకెళ్ళాం కదా సైజెస్ అని.
ఎవరు చెప్పినా వెళ్తాము, ఎవరు చెప్పినా వెళ్తాము వేయడానికి. ఇవేమో సైడ్ బ్యాంగిల్స్ ఇవి.
సైడ్ బ్యాంగిల్స్ ఇప్పుడు చిన్న పిల్లల మోడల్స్లో ఇవి ఒకటి.
చిన్నపిల్లల మోడల్స్లో ఇవి ఒక మోడల్స్. ఇవేమో ఇప్పుడు డబల్ స్టోన్.
ఇప్పుడు ప్రెజెంట్ ఇది ఎప్పుడు ఉన్నదే కదా మనకి, ఇది డబుల్ స్టోన్ అది.
డబల్ స్టోన్ ఉన్నది ఇప్పుడు.
ఇందులో ఇంకొక మోడల్ అప్పుడు.
మోడల్స్ ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు కొత్త మోడల్స్. ఇప్పుడు ఇవి ఒకటి ట్రెండీ మోడల్స్, న్యూ మోడల్ ఇప్పుడు ఇవి.
ఇవా? ఇవి బాగున్నాయి మోహిని, చాలా అంటే చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి ఇప్పుడు.
ఒకసారి ఓపెన్ చేసి చూపిద్దా?
ఓపెన్ చేయి ఇప్పుడు.
ఇంతవరకు ఎక్కడా చూడలేదు ఈ డిజైన్ అనేది కదా.
లేదు లేదు, ఇప్పుడే మొన్నే సంక్రాంతికే వచ్చాయి.
ఇవా?
కొత్త మోడల్.
చాలా అంటే చాలా బాగున్నాయి మోహిని.
సూపర్గా ఉంటాయి కొత్త మోడల్ ఇప్పుడు అది. ఇప్పుడు న్యూ మోడల్ అది. ఇంకో అందులో రెడ్, అన్ని కలర్స్.
అన్ని కలర్స్ వచ్చి అన్ని సైజెస్ కూడా ఇందులో కూడా తీసుకొచ్చుకోవచ్చు.
అన్ని సైజులు కూడా ఉన్నాయి.
బ్లూ.
పింక్ ఒకటి ఇప్పుడు సూపర్గా ఉన్నాయి. ఇప్పుడు ఇది కొత్త మోడల్.
ఇవా? ఆహా.
Multi colour.
ఇందులో మల్టీ కలర్ వచ్చింది. మల్టీ కలర్ వస్తే మటుకు ఇబ్బంది ఉండదు.
మల్టీ కలర్ కూడా బాగుంటుంది.
మల్టీ కలర్ వచ్చిందానికి ఏ దాని మీద కూడా వేసేసుకోవడానికి కూడా బాగుంటుంది.
ఏ దాని మీదకైనా ఉంటుంది. ఈ బ్లూ కలర్ చాలా మ్యాక్సిమం నచ్చుతుంది ఎక్కువ. షైనింగ్ కలర్స్ ఉంటాయి. ఇంకా ఏ మోడల్ కావాలన్నా ఉంటాయి.
ఇప్పుడు మాకు మోడల్స్ చెప్తాము, మేము ఏ ఫంక్షన్స్కి మీరు వచ్చి తెమ్మన్నా తెచ్చిస్తారా?
ఇప్పుడు తెస్తాము.
అంటే మేము ఒక మోడల్ చూపిస్తాము, సేమ్ మోడల్స్ మాకు బాక్సెస్ కావాలన్నా తెప్పిస్తారు కదా.
సేమ్ తీసుకొని వస్తాము.
ఆహా.
ఏ మోడల్ కావాలన్నా ఉంటుంది. ఇదేమో ఇదొక మోడల్, లవ్ సింబల్స్ వస్తాయి ఇవి.
ఇవా?
ఇదొక మోడల్, లవ్ సింబల్స్ వస్తాయి మధ్యలో.
ఇదొక మోడలు. ఇది కూడా ఇప్పుడు ట్రెండింగ్ మోడలే. ఇది కూడా రాలేదు, పండక్కి వచ్చింది ఇప్పుడు కొత్తగా.
ఈ సంవత్సరం పండగ చాలా వరకు మోడల్స్ అలా మీరు
చాలా తెచ్చాం మోడల్స్. ఇదొకటి ఇప్పుడు కొత్త మోడల్. ఇది కూడా కొత్త మోడలే, కానీ ముందు ఉన్నది. ముందు ఏంటంటే మొత్తం లవ్ సింబల్స్ వచ్చింది, ఇప్పుడేమో జస్ట్ ఇప్పుడు మధ్య మధ్యలో వచ్చింది. ఇగోండి ఫస్ట్ మోడల్ ఇది.
అప్పుడు మోడల్స్ కానీ అప్పుడు కన్నా ఇప్పుడు వచ్చిన మోడల్సే బాగున్నాయి కదా.
ఇప్పుడుది బాగుంటుంది. అదేమో ఇగోండి ఈ లవ్ సింబల్కి ఆ లవ్ సింబల్కి డిఫరెంట్ ఉంటుంది.
చాలా వేరు క్వాలిటీ కూడా ఇప్పుడు వచ్చింది బాగుంది కదా.
క్వాలిటీ అది కూడా క్వాలిటీయే, క్వాలిటీయే ఎప్పుడు కూడాను. గాజులు మాత్రం క్వాలిటీయే ఉంటాయి, కానీ ఒక్కొక్కటి ఒక్కో మోడల్, ఒక దీన్ని బట్టి ఉంటాయి ఇవి మోడల్స్. ఇదిగోండి ఇవి ఐటమ్స్ ఇవన్నీను సైడ్ బ్యాంగిల్స్ ఇవన్నీ ఉంటాయి. ఇదిగోండి ఇవైతే ఫుల్ స్టోన్ వస్తాయి.
4 బ్యాంగిల్సా?
4 బ్యాంగిల్స్ ఫుల్ స్టోన్ వస్తుంది మొత్తం. అందులో అన్ని కలర్స్ ఉంటాయి. ఇదిగోండి ఇవి కూడా సైడ్ బ్యాంగిల్సే. ఇదొక మోడల్, ఇది కూడా ఇప్పుడు కొత్త మోడల్. అందులోని ఇవి ఒక మోడల్ కలర్స్, ఇదొక మోడల్, అదొక మోడల్, ఒక్కొక్కటి ఒక్కో మోడల్ ఉంటాయి. ఎవరు ఏది నచ్చుతారో తెలియదు కదా, అందుకు ఒక్కొక్కటి ఒక్కో మోడల్లో తీసుకొని వస్తాం. ఇదొక మోడలు, ఎవరికి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్, ఏ డిజైన్లు కావాలంటే ఆ డిజైన్లు ఉంటాయి. ఇవేమో మామూలుగా అట్ట బాక్సుల్లో వచ్చే మోడల్స్ ఇవి.
అప్పుడు ఒకప్పుడు వచ్చిన వచ్చేవి కదా
ఒకప్పుడు. ఇప్పుడు కూడా ఇవి కూడా మోడల్సే, వెరైటీస్ మారుతూనే ఉంటాయి అట్ట బాక్సుల్లో కూడాను రకరకాలు వస్తాయి, వేరే వెరైటీలు వస్తాయి.
ఇవి కూడా.
ఇదొక మోడలు, ఇందులో కూడా బోల్డ్ ఐటమ్స్ బోల్డ్ రకాలు ఉంటాయి అట్ట బాక్సుల్లో కూడా. ఇదొక మోడలు,
ఇవి బాగున్నాయి మోహిని ఇవి.
అదొక మోడలు, ఇదొక మోడలు ఉంటాయి బోల్డ్ ఐటమ్స్. ఏది రకం కావాలంటే అది కలర్స్.
మీకు ఎలా తెలుస్తుంది మోహిని ఇన్ని మోడల్స్ ఇన్ని అనేసి?
వెళ్తాం కదా అక్కడ అన్ని కలర్స్ చూస్తాము, ఎంచడాలు అన్నీ చేస్తాము.
అంటే మీకు మ్యాక్సిమం 2 డేస్ పడద్దు కదా వెళ్ళినప్పుడు బ్యాంగిల్స్కి అవన్నీ కూడాను.
మనకి అవుతుంది. ఒక రోజంతా టైం సరిపోద్ది.
అలాగా
అలాగ ఒకరోజు ఉదయం 7కి వెళ్తే సాయంత్రం 5, 6 అవుతుంది ఇంటికి వచ్చినప్పటికి.
అవదు ఇదంతా మీరు
మోడలు ఇవంటే ఇప్పుడు అందరికీ తెలిసినవే, కానీ వీటిలో కూడా చిన్న చిన్న డిజైన్లు చిన్న చిన్న వెరైటీలు మారుతాయి అంతే. ఇవి డైలీ యూజ్, చిన్న చిన్న ఫంక్షన్లకి గట్రా వేసుకోవచ్చు. ఈ మా అమ్మాయిలు లాంటి వాళ్ళు, స్టూడెంట్ వాళ్ళు గట్రా అయితే ఈ డబుల్ స్టోను, సింగిల్ స్టోను అలాంటివి ఎక్కువ నచ్చుతుంది. ఇవి వెరైటీస్ అన్నీ. అవన్నీ సింగిల్ స్టోను, అవి కూడా సింగిల్ స్టోన్. అదంతా నువ్వు మాట్లాడు. అవసరం లేదా?
మోడల్స్ A to Z కూడా వీళ్ళ దగ్గర అనేది మోడల్స్ ఉంటాయి. ప్లెయిన్లో ప్లెయిన్ గాజులు ఉంటాయి, కటింగ్ ప్లెయిన్ ఉంటాయి, పెట్టి గాజులు ఉంటాయి. వీళ్ళకాడ పెళ్లి గాజు అని ఉంటాయి, పెళ్లి గాజులు కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. ప్రతి ఐటమ్ మ్యాక్సిమం కూడా వీళ్ళ దగ్గర ఉంటుంది. మనకి ఏ గాజులు కావాలని వీళ్ళు తెప్పించి కూడా ఇస్తారు మనకు బ్యాంగిల్స్. ఏ మోడల్ కావాలన్నా, ఏ బ్యాంగిల్స్ ఏవి కావాలన్నా కూడాను. మా బ్యాంగిల్స్ కలెక్షన్ ఆల్రెడీ మీరు చూసుంటారు. వీళ్ళ దగ్గర ప్రతి పండక్కి వీళ్ళ దగ్గర లేని మోడల్స్ అని లేదు, కంప్లీట్గా అన్ని మోడల్స్ కూడా వీళ్ళ దగ్గర అంటూ ఉంటాయి. వీళ్ళకి ఆల్రెడీ బస్ స్టాండ్లో షాప్ ఉంది. ఇంటికాడ కూడా వీళ్ళు బస్ స్టాండ్లో అనేది తక్కువ ఐటమ్ ఉంటుంది, అంటే ఇన్ని ఐటమ్స్ ఉండదు. ఇంటికాడ అనేది ప్రతి ఐటమ్ ఉంది. వీళ్ళు మెచ్యూర్ ఫంక్షన్స్కి ఏంటి, మ్యారేజ్కి ఏంటి, మనం ముందు ఇన్వైట్ చేసి వీళ్ళకి ముందు మనం చెప్పామనుకో, వీళ్ళు బ్యాంగిల్స్ అన్నీ కూడా తీసుకొచ్చి మన ఇంటికాడ మనకనేది ఏ బ్యాంగిల్స్ ఏవి కావాలని ఇవ్వడం కాదు, చేతికని వేస్తారు కూడా. వీళ్ళు మన ఫంక్షన్స్కి చెప్పినా కూడా వస్తారు. మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.